అరాచక శక్తులు కానీ ఇలాంటివి కానీ ఎక్కడ ఎంకరేజ్ చేయకుండా మీ ప్రెస్ వాళ్ళకి కూడా చెప్తున్నాను. ప్రెస్ వాళ్ళకి నేను ఎప్పుడూ చెప్తుంటాను, మీరంటే నాకు చాలా గౌరవం. మీరు ప్రతి ఒక్కటి పోస్ట్ చేస్తుంటారు, ఇక్కడ ఇసుక ఎత్తుకోబోతున్నారు, ఇక్కడ మట్టి ఎత్తుకోబోతున్నారు, మేడం ఇక్కడ చికెన్ వేస్ట్ వస్తుందని. అవన్నీ నేను అప్పటికప్పుడే మీరు నాకు పంపించిన నిమిషమే నేను పోలీస్ స్టేషన్కి మీ మెసేజ్ని అట్లే ఫార్వర్డ్ చేస్తాను. అదేవిధంగా ఈ గంజాయిని అరికట్టాలంటే ప్రెస్ వాళ్ళు ముందుండాలని, ఎక్కడ ఏం జరుగుతుందో అందరికన్నా ముఖ్యంగా మీకే తెలుసు, మీరే ఆ ఇన్ఫర్మేషన్ బయటకు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు కాన్స్టిట్యున్సీనే కాదు, ఒక రాష్ట్రం, మన రాష్ట్రంలో కానీ నెల్లూరు జిల్లాలో కానీ ఎక్కడ ఇలాంటివి జరుగుతున్నా తప్పకుండా మీరు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలని చెప్పి, పోలీస్ని అలర్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.